ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. డిఎస్సి 2008 అభ్యర్థులకు వారంలో కొలువులు. డిఎస్సి 2008లో నష్టపోయినటువంటి 1399 మంది అభ్యర్థులకు మరో వారంలో కొలువులు దక్కనున్నాయి. వారి ధృవపత్రాలను గత నెలలోనే అధికారులు పరిశీలించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వారికి కాంట్రాక్టు విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. వారంలోనే వారికి నియామక పత్రాలు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మంగళవారం తెలిపారు. డిఎస్సి 2024లో క్రీడాకోట ఉపాధ్యాయ నియామకాల ధృవపత్రాల పరిశీలన ముగిసిందని, త్వరలో నియామక పత్రాలు ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మధ్యాహ్న భోజనం కలుషితంపై ఆయన మాట్లాడుతూ బియ్యం నిల్వ వండేటప్పుడు పాటించాల్సినటువంటి శుభ్రత తదితర అంశాలపై ప్రామాణిక అమలు విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పడం జరిగింది. కొత్త బియ్యం కావడం వల్ల అన్నం ఉడకడంలో కొంత తేడా ఉందని, దానివల్ల కూడా సమస్యలు వస్తున్నాయని తెలిపారు. నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నిబంధనల ప్రకారం చర్యలు తప్పని చెప్పేసి అయితే వారు చెప్పడం జరిగింది. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.